కాలిలో పుట్టింది కలియ వాసన మాత్రమైన పార్వతమ్మ తప్పు చేయలేదు. అటువంటి పాలిమాని తప్పింది ప్రాంతికి నెల పిల్లైనా. ఒరే విష్ణుదేవా, ఒరే బ్రహ్మదేవా, ఒరే విష్ణుదేవా, ఒరే బ్రహ్మదేవా, పాలివాని తప్పింది కలికి నెల తప్పిందైనా. ఆకాశానికి మాత్రమే అంతగజం కమ్మి కాష్టం పేర్చినము. కాష్టం లోపల తల్లి దయ్యమైంది, పిల్లో మాయమైపాయే. రండయ్య తమ్ములారా నా నాయనా, రండయ్య తమ్ములారా రామ రామ, రండయ్య తమ్ములారా రామ రామే. తల్లో దయ్యమాయే దయ్యమాయే, అయ్యయ్యో తమ్ములారా మీరే. తల్లో దయ్యమయ్యింది, పిల్లో దయ్యమయ్యిందైనా. పార్వతమ్మ మరణమైపోయింది. సుష్టానం చేసుకుందామని చెప్పి గంగాల ఒడ్డు కమ్మ రామ రామే. శంకరుడు మళ్ళీ నాడు రామ రామే. శంకరుడు మళ్ళీ నాడు రామ రామ. అద్దాల పడవిలోన రామ రామే. అద్దాల పడవిలోన రామ రామ. చేరవస ఉన్నాడమ్మా రామ రామే. ఆ దేవా జంగమయ్యనమ్మా రామ. ఆఖండ జ్యోతి మాత్రమే ఏమంట ఉంది? ఒరే నాయనా సంగమయ్యా, వారి ప్రేమ లేకపాయే, నా తల్లి అంటే నీకు ప్రేమ లేకపాయే, నీకు రెండు కళ్ళు పోవాలని దీవనార్థి పెట్టినాడు రామరామ.
యువరాజు పెట్టినాడు రామ రామ,
దీవనార్థి పెట్టినాడు రామరామ.
యువరాజు పెట్టినాడు రామ రామ,
దీవనార్థి పెట్టినాడు రామరామే.
యువరాజు పెట్టినాడు రామ రామే.
ఓ బ్రహ్మదేవా విష్ణుదేవా, ఇవాళ మన తల్లిదా అటువంటి మాత్రమైన నీ వదిన చచ్చిపోయిందని చెప్పి గంగల ఒడ్డున మాత్రమైన అటువంటి తాళం వేద్దామనుకున్నా. ఇవాళ గంగల ఒడ్డు పోయి మాత్రమైన తాళం వేద్దామనుకున్నా. రెండు కళ్ళు కనబడతలేవు అన్నయ్యా శంకర. అటువంటి ఎవరి మాయమలు కాదు, ఎవరి మాటం కాదు అన్నయ్యా.
మా వదిన పార్వతమ్మ ఉన్నది, మా బిడ్డ మాత్రమైనా అటువంటి బిడ్డ శాపమే ఉన్నదైనా. కాసం దిక్కు ముఖం పెట్టవయ్యా, ఐదెల్లస్తము నిసమోపవయ్యా. ఐదెల్లస్తం బట్టి మాత్రమే తల్లి పిల్ల చక్కగా ఉంటేనేమో కైలాసం లోపల సాయిచ్చి సమవారం చేస్తానయ్యపయ్యా. జంగమా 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 జంగమా. ఐదేళ్ళ అస్తం బట్టి పదివేల పప్పది బట్టి మాత్రమైన తల్లి బిడ్డ చక్కగా ఉంటే కైలాసం దొరకబోయి నేను సాధుతా సవరిస్తానంటున్నాడైనా. పోయిన రెండు కళ్ళు మాత్రమే అమ్మవారు కలియమాత కళ్ళవారు చూసనే. ఒరే విష్ణుదేవా, ఒరే బ్రహ్మదేవా, నాకు కళ్ళు కనబడుతున్నదైనా. ఆడికెళ్ళి ఒరే విష్ణుదేవ బ్రహ్మదేవ మళ్ళా తడిపి తాను చేద్దాం సృష్టి తాను చేసి వెళ్ళిపోదామంటున్నాడైనా. ఎక్కలేని చలి పుడుతున్నది, ఎక్కలేని జ్వరం పుడుతుంది శంకరునికైనా. ఇంటరయ్య తమ్ములారా నారాయణ, ఇంటరయ్య తమ్ములారా రామ రామ.
తమ్ములారా రామ రామ.
ఎక్కలేని చలి కూడా పుట్టినదే,
కూడా పుట్టినాదే,
ఎక్కలేని జ్వరం వల్ల వచ్చినది.
వచ్చినది.
రెండయ్య తమ్ములారా నా తమ్ముడా,
రన్నయ్య తమ్ములారా నా తమ్ముడు,
ఇంటరయ్య తమ్ములారా బ్రహ్మదేవా,
తమ్ముడా బ్రహ్మదేవా.
తమ్ములారా మీరే మీరు. ఎక్కలేని చలి వస్తా ఉన్నది, ఎక్కలేని నాకు జ్వరం వస్తా ఉన్నదయ్యా. అన్నయ్యా ఎవరి శాపం కాదు, మన బిడ్డదే ఉన్నది, మా వదినే ఉంది అంటున్నది. ఇక వంత మీద మన్ను అయ్యా వైకుంఠం అయిందాక తప్పదైనా. అద్దాన పడివి లోపల మాత్రమైన కాష్టం కాడికి వచ్చిండైనా. పార్వతమ్మని కళ్ళవార చూసిండు, బిడ్డని మాత్రమే అటువంటి కళ్ళవార చూసిండు. బిడ్డ ఓ అమ్మ మాత్రమైన అమ్మవారు పార్వతమ్మనైనా. పార్వతమ్మని తీసుకున్నాడు, బిడ్డ మాత్రమైన కలియమాతం తీసుకున్నాడైనా. రామ రామ రామన్న రాముడు రాఘవ రామన్న రాముడు, రామ రామ రామన్న రాముడు రాఘవ రామన్న రామ. ఎక్కరాని కొండలేమో సంగమయ్యా చేరబోతున్నదే,
రామ రామ రామ
దిగరాని కొండలేమో దేవుడల్లా ఎక్కరాని కొండలు ఎక్కుతున్నాడు, దిగరాని కొండలు దిగుతుండు, మెండైన భూముల మీద పర్వతాలు దాటుకున్న శంకరుడే. రామ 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 రాఘవ రామ రాముడా.
రాఘవ రామ రామ
ఎక్కరాని కొండలేమో దేవుడల్లా ఎక్కుతున్నాడా, దిగరాని కొండలేమో దేవుడల్లా దిగుతున్నాడా. ఎక్కరాని కొండలు ఎక్కుతున్నాడు, దిగరాని కొండలు దిగుతున్నాడు, ఎండైన భూముల మీద పర్వతాలు దాటుకుంటే
రామ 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 రాఘవ రామ రామ.
ఆ దేవాసంగమయ్య మాత్రమే అద్దాల పడివి లోపల వచ్చిండు. అటువంటి అద్దాల పడివి లోపల కాశీ కైలాసం వచ్చినాడే. కైలాసం లోపల మాత్రమైనా ఇంత పోయి అంత పోయి ఒక్క రెండు రెండు రోజులైనా కాలం వల్ల గడిచినది రామరాము. ఒక్కరోజు రెండు రోజులు రామరామ కాలం వల్ల గడిచినది రామరామ. ఒక్కరోజు రెండు రోజులు ఈ విధంగా కాలం గడుతూ ఉన్నదైనా
రామ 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 రామ.
విధంగా ఒక రోజు రెండు రోజులు కాలం గడవంగా అటువంటి అమ్మవారు పేరు మీద నా బిడ్డే ఎట్లా పుట్టింది? తల్లి గండానా తండ్రి గండాన పుట్టినా? ఎప్పుడైతే మాత్రమైన భట్టు బ్రహ్మణులు వచ్చిన ఒరే దేవాసంగమయ్యా, అగ్గిలోన పుట్టింది అఖండ జ్యోతి, బుగ్గలోన పుట్టింది బుగ్గ పోచమ్మని చెప్పి పేరు పెట్టిందైనా అమ్మవారు పార్వతమ్మ దేవి నవ మాసాలు మోసింది, పది ఏళ్ళు పాలిచ్చిందైనా అమ్మవారు పార్వతమ్మ దేవి అటువంటి లాలించి జోపాడ వార్తనన్నదైనా జోవచ్యుతానంద జోపాలకుండ జోవచ్యుతానంద జోపాలకుండ జోవచ్యుతానంద లాలించి జోపాడ తల్లి వాడేరా, లాలించి జోపాడ తల్లి వాడేరా లాలించి జోపాట
తల్లివాడైనా
పండుకో పోషమ్మ పండుకోవమ్మ పండుకో పోషమ్మ పండుకోవమ్మ పండుకో పోషమ్మ.
పండుకోవమ్మా పండుకోవమ్మా.
తల్లికి నిన్న నూరేళ్ళే తల్లికి నిన్న నూరేళ్ళు తల్లికి. అమ్మవారు పార్వతమ్మ దేవి మాత్రమైనా ఏడేడు మేడల్ల ఎండినో లోపలైనా తల్లి పాటపాడుతున్నదమ్మా రామ రామే. పాటపాడుతున్నదమ్మా రామ రామ. రామ రామే తల్లి వాడుతున్నదమ్మా రామ రామ. ఒక రోజు రెండు రోజులు రామ రామే, ఒక నెల రెండు నెలలు రామ రామ, ఒక నెల రెండు నెలలు రామ రామే, ఒక నెల రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు కాలం గడుతూ ఉన్నదైనా. అమ్మవారు పార్వతమ్మ గాదేవి పార్వతీదేవి. ఒరే నాయనా సంగమయ్యా, తల్లి గర్భం లోపల నేను పుట్టిన గాని మాటకు రెండు మాటలంట, దెబ్బకు రెండు దెబ్బలు కొడతానని పోషమ్మదేవి మూత్రం అటువంటి ముఖం మీద మూత్రం పోస్తుందంట, బాత్రూమ్ పోతున్నదంట. పార్వతీ నీ మీద మాత్రమైనా అటువంటి మూత్రం పోస్తుంది ఎరుగుతుందంట. పీతిరి బట్టలు ఉతుకొస్తావా, బిడ్డను ఎత్తుకొస్తావా? ఏ ఈ పిల్లల్ని ఎత్తుకోసేదమంటున్నాడైనా. దేవా దేవా జంగమా, ఒరే నాయనా జంగమయ్యా, నా పీతిరి బట్టలు ఎడమ చేత పట్టినావు కాబట్టి నీకు చెట్ట కూడా పుట్టాలే. దీవనార్థి పెట్టింది ఓ రామా, దీవనార్థి పెట్టింది ఓ రామా, ఐదెల్లా వస్తాము ఓ రామా. అమ్మవారు కలియమాత మాత్రమైన ఐదెల్లా సంవత్సరం అవుతున్నదే. తల్లి పెడతా ఉన్నది ఓ రామా, అమ్మవారు మాత్రమే కలియమాత ఎడమ చేతికి మాత్రమే చెట్ట పుట్టాలని దీవనార్థి పెట్టింది. ఓ బిడ్డ పోసమ్మ, నా బిడ్డ పోసమ్మ రావే, నా ఎడమ చేతికి మాత్రమే చెట్ట మాయం కావాలంటే నీకు మాత్రమే బంగారు గాజులు ఏపిస్తానన్నాడైనా. అమ్మవారు పోసమ్మ దేవి బట్టలన్నీ ఉతుకుతున్నాడయ్యా. ఆ బట్టలు పుట్టింది మాత్రమైనా బట్ట లోపల మాత్రమే ఇంటి కాడికి వచ్చిందైనా. ఓ స్వామి సంగమయ్యా, ఇయ్యాల మాత్రమైనా నీకు పొద్దేడు పూటలు మా పేడు పూటలు గంగ సారం లేకపాయే. ఇవాళ నేను గంగ లోపలికి వెళ్ళిపోతున్నాను. నేను గంగ ఉతుకుని తెచ్చినాక తడి మీద తానం చేయమన్నదైనా. అటువంటి శంకరుడు మాత్రమే బిడ్డ తాన కావలి ఉన్నాడైనా. అమ్మవారు పార్వతమ్మ దేవి మాత్రమైనా అటువంటి బంగారు మిందే భుజాన పెట్టుకోని అల్లల్లా నేరాడి ఎల్లా నేరాడి రాగు మల్లేలు రాగు మల్లేలు తీగ మల్లేలు అల్లల్లా నేరాడి ఎల్లా నేరాడి రాగు మల్లేలు రాగు మల్లేలు తీగ మల్లేలు. అమ్మవారు పార్వతమ్మ తల్లి వచ్చేనే రాగు మల్లేలో రాగు మల్లేలో తీగ మల్లేలో. రాగులో చూడని కరండ పడివిలా రాగు మల్లేలో రాగు మల్లేలో. ఎకరాని కొండాలు తల్లి వచ్చేనే రాగు మల్లేలో రాగు మల్లేలో తీగ మల్లేలో. ఆ అమ్మవారు పార్వతమ్మ గంగల ఒడ్డుకొచ్చింది ఉత్కం తీసుకురానీకే. ఎప్పుడైతే మాత్రమే పార్వతమ్మ దేవి గంగల ఒడ్డుకొస్తల కల శంకరుడు కళ్ళవారు చూసిండైనా ఈ బిడ్డ నా ఇంటి లోపల ఒక్కనాడు ఉండదనుకున్నాడైనా నల్లవోషమ్మని తీసుకొని అద్దాల పడి లోపల వచ్చిండు. నల్ల సరఫరాయి గుండ్ల గుట్ట చూసిండైనా గుండు లోపల వండ పెడుతున్నాడమ్మా రామా. కండ్రి పోలు ఏస ఉన్నాడమ్మా. పార్వతమ్మ వచ్చే టైంలో అయింది మాత్రమే మన బిడ్డ ఏదన్నా ఏమి చెయ్యాలనుకోని ఛాతి మీదకి వెళ్ళి ఉసిరికాంతమైన తీసిండు. ఎర్రపోసమ్మని తయారు చేస్తూ ఉన్నాడే. ఎర్రపోసమ్మని తీసుకున్నాడు, కైలాసం వచ్చిండైనా. అమ్మవారు నల్లపోసమ్మ ఇరుకురారు కన్ని పోగుల ఉన్నదైనా కలకల కన్నీరు తీస్తుండగా వలవల వలపోస ఉండంగా ఈడుకొక దగ్గర దొనకొండ పట్నం ఉన్నదైనా దొనకొండ పట్నం లోపల దొరికి పెద్ద రాజు ఉన్నాడే. ఆవు లోపల మాత్రమే ఆవు కళ్ళ వారు చూసింది. సత్యాన బొడ్డుగుంటా పిల్లను పెట్టిందైనా ఆ పిల్లని తీసుకొని నోటి కాడికి వచ్చింది. పెద్దరాజు ముందరకు వచ్చిన అయినా ఏమి బాధ కలిగిందని చెప్పి ఆరి చేతి లోపల జనాలు చూసిండైనా అటువంటి ఇరికి రాడకండి పోవు కాడికి వసలకల క్యావు క్యావు మంట క్యావటిల్లుతున్నది అమ్మవారైనా. ఆవు మాత్రమైన ఎక్కలేని చేపులు తెచ్చుకున్నది. రెండు కాళ్ళు మాత్రమైన పొదువు లోపల వచ్చి పట్టింది. పాలు కారుతా ఉన్నదా? నోటి లోపల వడంగానే పాలైపోతున్నాయి. చెవు నుంచి పడితే అటువంటి నూనె సమరైపోతున్నదైనా మాడ నుంచి పోతే మాడ సమరైపోతుంది అమ్మవారికైనా. పెద్దరాజు ఆ పిల్లని తీసిండు. నల్ల పోషమ్మని మాత్రమైనా ఎప్పుడైతే అటువంటి కర్య పోషమ్మని తీసిండైనా ఈ ఆవుల కాడ ముసుతున్నాడా? ఆవులల్ల కొడుతుంది ఆవుల పోషమ్మ దేవి. ఆవులను మేపుతుంది, గోవులను మేపుతుంది అమ్మవారు కర్య పోషమ్మ. కైలాసం లోపల పార్వతమ్మ వసలకల నాదా సంగమయ్యా, మన బిడ్డ కర్య ఉంది ఎర్రగ ఎట్లయిందంట కల ఈ సబ్బు ఆ సబ్బు పెట్టిన గంగ లోపల తాళం చేపించిన అన్నాడైనా మన బిడ్డ ఎర్రగైంది కాబట్టి ఎర్ర పోషమ్మ దేవి. ఈ విధంగా మాత్రమైన బామ పార్వతమ్మ దేవి నా బిడ్డను తీసుకుపోయి మాత్రమైన అద్దాన పడివి లోపల వెళ్ళిపోతున్నానమ్మా. ఎర్ర పోషమ్మనికి మాత్రమైన నల్ల పోషమ్మకు అక్క ఎల్లెల్ల కూడా పాలనుకోని రామ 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 ఓ రామ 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 ఓ రామ. ఎర్ర పోషమ్మను తీసుకున్నాడు అద్దాన పడివి లోపల. ఎకరాని కొండాలు రామ ఓ రామ, ఎటు వస్తా ఉన్నది రామ ఓ రామ, దిగరాని కొండాలు రామ ఓ రామ. అద్దాన పడి లోపల ఎర్ర పోషమ్మని తీసుకొచ్చిండు. ఎప్పుడైతే నల్ల పోషమ్మ కళ్ళవార చూసింది అటువంటి మొంట చేద పట్టుకుంది, శివరగట్ట చేద పట్టుకున్నది. ఇల్లు ఊగినట్టు ఆగిలు ఊగినట్టు ఊగుతున్నది. వచ్చిన జంగమయ్య ముందల అటువంటి చెరుగుతున్నదైనా ఎవరమ్మా మీరెవరే, ఎవరమ్మా మీరెవరు, ఎవరమ్మా మీరెవరే, రాజమే కాడున్నది, దేశమే కాడున్నది, ఏ ఇవ్వదివి అంటున్నదంట. ఎవర్రా వాడు కావాలి చెప్పి కర్రపోసమ్మ అంటున్నది. ఏ ఆడపిల్ల ఉన్నావు, ఏ నువ్వు మొగోడ ఉన్నావు, ఎక్కడ పోయి మాత్రమైనా అటువంటి బిడ్డ అని చెప్పి తండ్రి తెలుసలేదు, తండ్రి అని బిడ్డ తెలుసలేదైనా ఏ నీ తల్లి పేరు ఏం పేరు, నీ తండ్రి పేరు ఏం పేరు అని చెప్పి శంకరుడు అడుగుతున్నాడు. ఓ నా పేరు మాదిగొల్ల పోషమ్మ, మా నాయన మాదిగొల్ల శంకరుడు, మా తల్లి పేరేమో మాదిగొల్ల పార్వతి. ఎవరు కాదు నా బిడ్డనే ఉందనుకున్నాడైనా ఎర్ర పోషమ్మ తీసిండు మాత్రమే నల్ల పోషమ్మ కంట కలిపిండు. మీరిద్దరు అక్క ఎల్లెళ్ళు ఉండాలి, ఒకరేమో వండుకుంటే ఒకరు ఆవులు మేపాలి, ఒకరేమో ఆవులు మేపుతుంటే ఒకరు వండుకోవాలి. అక్క ఎల్లెళ్ళకు మాత్రమే ఊడిపిండు శంకరుడైనా. ఆవుల కాడ గోవుల కాడ ఎర్ర పోషమ్మనేమో పండు కుట్టుంటే నల్ల పోషమ్మ మేపుతున్నదైనా, నల్ల పోషమ్మ ఆవుల మేపుతుంటే ఎర్ర పోషమ్మ ప్రవలించి పండుకున్నదైనా. ఎప్పుడైతే ఈ విధంగా ఒక్క రోజు రెండు రోజులైనా కాలమల్లా గడిసనా, ఒక్క రోజు రెండు రోజులు కాలమల్లా గడిసనా. అయ్యయ్యో మే దైవమా, ఆవుల మేపుతున్నారా, గోవుల మేపుతున్నారా, గోవుల మేపుతున్నారా, పర్ని కాతి ఎండలు మండలల్లా వలగొట్టే కాటి ఎండలమ్మా, కుతిని కాటి ఎండలే కుందెలల్లా వాలగొట్టే రెండు మూడు నాలుగురా నాలుగు నెలల కాలము కాలం వల్ల గడిచిన కాలం వల్ల గడిచిన. ఈ విధంగా మాత్రమే కాలం గడవంగా నా బిడ్డ మాత్రమే ఎర్రపోసమ్మ పెరుగుతున్నది. లగ్గం చెయ్యాలనుకోని మాత్రమే శంకరుడైనా ఆడపిల్ల ఎదుగుంటేనేమో తల్లికి ఆలోచన వస్తుందంట, మగ పిల్లగాడు ఎదుగుంటేనేమో తండ్రికి ఆలోచన వస్తుందంట. నా బిడ్డ ఎర్రపోసమ్మ లగ్గం చేద్దామని చెప్పి శంకరుడైనా అదిగో ఆలంగిరి నగరపట్నం ఏలేటి మాత్రమైన దశపతి మహారాజు ఉన్నాడైనా నా బిడ్డని మాత్రమైనా ఇచ్చి లగ్గం చేసానన్నాడు శంకరుడైనా. ఒరే సాకలి పుల్లయ్య మాత్రమైన ములారు ముంత మూడు లక్షలు తీసుకోవయ్యా, ఆలంగిరిగా పట్నం వెళ్ళిపోవు స్వామి. అరే తిప్పానిరా సగలి తిప్పానిరా, నేను కొండ మీద ఉండేటి అప్పానిరా,
పన్నిరా సగలి పన్నిరా, కొండ మీద ఉండేటి పన్నిరా,
తిప్పన్నిరా సగలి తిప్పన్నిరా, నేను కొండ మీద ఉండేటి అప్పన్నిరా,
పన్నిరా సగలి పన్నిరా, నేను కొండ మీద ఉండేటి పన్నిరా,
కొండ మీద ఉండేటి అప్పన్నిరా.
కొండ మీద ఉండేటి పన్నిరా,
ఆ ఇల్లు తిరిగేరు ఈ ఇల్లు తిరిగేదు, ఆ ఇంట్లో బట్టలు ముక్కేనురా, నేను సతీపుడు తినేనురా,
పన్నిరా సగలి పన్నిరా, కొండ మీద ఉండేటి పన్నిరా,
నేను కొండ మీద ఉండేది తిప్పన్నిరా.
అద్దానానే పడివిలా ఆకలయ్యా వచ్చినా పుల్లయ్యానే తిరిగినా పుల్లయ్యానే తిరిగనా యా పుల్లయ్యానే తిరిగనా అయ్యయ్యోనే దైవమా సాగల పుల్లయ్య తీర వస్తున్నదైనా అమ్మవారు నల్ల పోసమ్మ కళ్ళవారు చూసింది.
అదానే పడురా ఆకలయ్యా వచ్చినా పుల్లయ్యానే తిరిగినా పుల్లయ్యానే తిరిగినా పుల్లయ్యానే తిరిగినా అయ్యయ్యో నే దైవమా ఆ
ఒరే నాయనా సంగమయ్యా,
ఏ
అందరికన్నా పెద్దదాని నేను నల్ల పోసమ్మనుండంగా ఎర్ర పోసమ్మకు లగ్గం చేసవారా?
ఆ
ఇవాళ నీ లగ్గం పక్కం పెట్టుకున్నది నీ ఏలు తీసి నీ కండ పెట్టబోదు. నా పేరు కొండ పోసమ్మ కాదు.
ఆ
అమ్మవారు నల్ల పోసమ్మదే మాత్రమైనా ఏడేడు పద్నాలుగు వందలు చేసుకున్నదైనా సాకల పుల్లయ్య ముందరకు వచ్చి రాదా ఎవరయ్యా అని చెప్పి పోసమ్మ దేవి సాకల పుల్లయ్య నడుతున్నంట. అమ్మా నేను కులానికి సాకలి వాని ఉన్నాను, ఎక్కడ పోతా ఉన్నావు? ఏదో నాయన అమ్మ నల్ల పోసమ్మ ఇవాళ అటువంటి ఎర్ర పోసమ్మ కలక మేతానన్నదైనా అటువంటి నీకు నీ బాలు లేరు, నాకు నా బాలు లేరయ్యా. అద్దాల పడి లోపల ఇద్దరమే ఉన్నాము. ఓ రావయ్యా పిలగో పిలగా, రావయ్యా పిలగో పిలగా, ఎవరు నా వన్నే పిలగా, మన పువ్వన్నే పిలగా, కాళ్ళ కాలేసి పిలగా, కలిసి ముద్దులాడదాం పిలగా, కలిసి ముద్దులాడదాం పిలగా, చేతుల చెయ్యేసి పిలగా,
అవయ్యా పిలగో పిలగా, అవయ్యా పిలగో పిలగా, ఇవన్నీ నా వన్నే పిలగా, వన్నే పిలగా, పిలగా వేసి పిలగా, ముద్దులాడదాం పిలగా, కలిసి ముద్దులాడదాం పిలగా, చేతుల చేసి పిలగా, ముద్దులాడదాం పిలగా,
ముద్దులాడదాం పిలగా, ఓ పిలగా, ఓ రావయ్యా పిలగో పిలగా, రావయ్యా పిలగ, ఆ
రావయ్యా పిలగో పిలగా, రావయ్యా పిలగో
రావయ్యా పిలగో పిలగా, ఏమన్నా వన్నే పిలగా, మన మన పువ్వన్నే పిలగా, చేతుల చెయ్యేసి పిలగా,
రావయ్యా పిలగో పిలగా, ఏమన్నా వన్నే పిలగా, రవణ పువ్వన్నే పిలగా, చేతుల చేసి పిలగా,
ముద్దులాడదాం పిలగా, ఓ పిల్ల, ఓ పిల్ల, పాపం పాపము పిల్ల, పాపం పాపము పిల్ల, పాపం ఎక్కడదయ్యో పిలగా, పత్తి గింజలోనే మా ఇంట
ముద్దులాడదాం పిలగా, ఓయ్ ఓయ్ బాబా బాబా ఓ పిల్ల, బాబా బాబా ఓ పిల్లగా, బాబా ఎక్కడయ్యో పిల్లగా, అదే గింజలోనే అయిందా, దోషం దోషము బాల, దోషం ఎక్కడయ్యో బాల, దోష గింజలోనే మనిందా, లగ్గమాడదాము పిల్లగా, కలిసి ముద్దులాడదాం పిల్లగా, ఆ
దోసము దోసాము బాల, దోసం ఎక్కడదయ్యో బాల, దోస గింజలోనే మా ఇంట లగ్గమాడదాము పిలగా, కలిసి ముద్దులాడదాం పిలగా, ఓ పిలగా. ఇవాళ పాపం ఎక్కడుంది? పత్తి గింజలు మా ఇంట్లో. అటువంటి దోషం ఎక్కడుంది? దోష గింజలోనే.
ఆ
అమ్మా నిన్ను లగ్గం ఆడాలంటే బాలుడా బాలవీరుడా, అద్దాల పడి లోపల మన ఇద్దరం ఉన్నాం కాబట్టి మన ఇద్దరు అటువంటి నడమ ఒకరు సాక్ష్యం ఉండాలంటారైనా అటువంటి నీ తోడు ఎవరుంటే పిలుచుకో అమ్మా అని చెప్పి సాకల పులయ్య ప్రేమలు పడుతున్నదైనా
ఆ
అమ్మవారు కలియమాత తమ్ముడా పోతరాజా, ఇక్కడ ఉన్న వంటల కల పొరమల కాటే పోతలింగాలు మాత్రమైనా ఈ పున అటువంటి నాగబంధు కట్టుకున్నాడు. ఇనుపల గజ్జల నాగు తడుకున్నాడు. ముప్పందు ఈరగోరలు చేత పట్టుకొని పోతురాజు మాత్రమైన ఆగ్రమందు కోపం తెచ్చి అక్క పోషమ్మ నీకు ఏమి బాధ కలిగినమ్మా, వచ్చిన మాత్రమైన సాగల పుయ్యలం కావు పడుతున్నాడైనా ఆ పుల్లయ్య మాత్రమైన ప్రాణం పోతుంది, రక్తం అంతా వస్తుంది. అమ్మవారు పోషమ్మ చీర మీద పడ్డది. తమ్ముడా పోతలింగా, సాకలి పుల్లి గాని మాత్రమైన మరణం అయిపోయింది కానీ రక్తం వచ్చిన ముఖం మీద పడ్డదైనా ఈ రక్తం ఎవరు తలంటే అక్క నువ్వు నా నీ తొడబుట్టలేదా? ఆ అక్క చీరలు తీసుకుండు గంగ లోపల ఉతికిండు, రక్తం పోయింది గాని మరక మోలేదైనా. తమ్ముడా రక్తం పోయింది కానీ మరక పోలేదు. ఊరున్న చోట్ల పని బాటలు ఉండాలి. యారి యారు పద్దెనిమిది వర్ణాల జాతి నుంచి వాళ్ళ లోపల సాకలి వాళ్ళు కుమ్మరి వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు ఉండాలి. సాకలి వాళ్ళు లేపింది, ఒరే పుల్లయ్య మాత్రమే మా తల్లికి మా తండ్రికి ఏమని చెప్పాలి? ఇద్దరక్క ఎల్లెళ్ళు మాత్రమే ఆవులు మేపుతుర్రు గోగులు మేపుతుర్రు అని చెప్పాలి. మాకు మాత్రమైన మొగంతో లగ్గం లేదని చెప్పాలి. వచ్చిన మాత్రమైన మాకు రెండు గుళ్ళు గోపురాలు కట్టాలి. నల్ల పోషమ్మకు ఒక గుడి, ఎర్ర పోషమ్మకు ఒక గుడి కట్టాలి. మాకు చిన్న మూడు పటాలు కొట్టాలి. పటం లోపల వరకంగా వడి వాళ్ళ బియ్యం పోయాలి. పరిగెత్తి మాకు లగ్గం చేయాలి. రామ ఓ రామ. దీవనార్ది పెట్టింది అమ్మవారు నల్ల.